Phone tapping కేసులో విచారణ పూర్తయిన తరువాత తెలంగాణ భవన్లో మాజీ మంత్రి ktr మాట్లాడిన తీరిది. సో విచారణకు పూర్తిగా సహకరించా, అడిగిందే మళ్లీ మళ్లీ అడిగారు తప్ప అందులో విషయం లేదు అంటూ కొట్టిపారేశారు. మా పార్టీ నేతల వ్యక్తిత్వ హననానికి బాధ్యులు ఎవరు అంటూ వారిని అడిగాను, దానికి వారు సమాధానం చెప్పలేదు అన్నారు ktr. ఇక లీకులతో మాకు సంబంధం లేదని అధికారులే చెప్పారు అని ktr చెప్తూ ఉన్నారు. ఇక హీరోయిన్ల చుట్టూ జరుగుతున్న ప్రచారం నిజం కాదనే పోలీసులే చెప్పారు అన్నారు ktr.
కొంతమంది హీరోయిన్లను వీళ్ళేదో ట్యాప్ చేసి బెదిరించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అడ్డగోలు వ్యాఖ్యానాలు రాసినారో ఇది వాస్తవమా? వాస్తవం అయితే నా ముందు పెట్టండి, చెప్పండి, ఎవరికి అట్లా జరిగింది దయచేసి చెప్పండి అని చెప్పాను. అనగానే అక్కడున్న అధికారి గారు లేదండి అది కరెక్ట్ కాదు, మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాం కదా అన్నారు. నేను అన్నది ఏంటంటే, అయ్యా మరి మీరు కరెక్ట్ కాదు అని మీరు చెప్పిందేమో ఎక్కడో ఇంత వస్తుంది, మరి ఇష్టం వచ్చినట్టు మీరు ఇన్ని రోజులు నడిపిన కథనాలకు ఎవరు బాధ్యులు? మా కుటుంబాలకు, మాకు కలిగిన క్షోభకు, మా వ్యక్తిత్వ హననానికి ఎవరు బాధ్యులు? ఈ లీకులు మీరు నిరోధించలేరని అడిగిన
ఇవి డైవర్షన్ పాలిటిక్స్ తప్ప మరేమీ కాదన్నారు ktr. పారిశ్రామికవేత్తకు గన్ పెడితే దానిపై సిట్ ఎందుకు వెయ్యరు అని ప్రశ్నించారు. సీఎం, మంత్రుల సన్నిహితులు దోపిడీకి పాల్పడుతూ ఉంటే ఎందుకు సిట్ వేయరు అని ప్రశ్నించారు ktr. న్యాయం, ధర్మం అందరికీ ఒకేలా ఉండాలి అన్నారు ktr.
వారిని నేను సూటిగా అడిగాను సిట్ వాళ్ళను, మీరు ఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తున్నారు కదా, దయచేసి మీరు చెప్పండి, ఈరోజు రాష్ట్రంలో మా ప్రతిపక్ష పార్టీ నాయకులు, మా ఎమ్మెల్యేలవి, మా నాయకుల ఫోన్లు ట్యాప్ కావడం లేదా చెప్పండి మీరు అని అడిగిన. వాళ్ళు మాకేం సంబంధం, మాకు తెలియదు అని నీళ్ళు నములుతున్నారు తప్ప కావడం లేదు అని చెప్పే పరిస్థితి లేదు. రెండవది నేను అడిగాను, ఒక మంత్రి గారు స్వయంగా నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నేను మీతో మాట్లాడలేను అని జర్నలిస్టులకు చెప్పుకునే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదా లేదా మీరు చెప్పండి అని అడిగిన. దానికి కూడా సమాధానం చెప్పరు. అది కాదు ఇది కాదని తప్పించుకునే ప్రయత్నం తప్ప వారు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేదు. కానీ ఒక ధారావాహికగా మాదిరిగా ఏదైతే నడుపుతున్నారో, ఒక సీరియల్ లాగా ఏదైతే నడుపుతున్నారో అదే పరంపరలో అడిగిన ప్రశ్ననే అడుగుడు, మళ్ళా మళ్ళీ అడుగుడు, ఒక మూడు వందల పేర్లు చదువుడు, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఈయన తెలుసా, ఫలానా ఆయన తెలుసా, దాంతోనే రెండు మూడు గంటలు టైంపాస్ చేసుడు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు. వారికి కూడా తెలుసు ఆ విషయం. ఆయన ఎవరినో కూర్చోబెట్టి నాతో కలిపి విచారించారట. ఆయన ఎవరు రాని కూడా రాలేదు, మీరు చెప్పేట ఆయన ఆడ లేని కూడా లేడు, ఎవరిని కూర్చోబెట్టలే. గదే అంటున్నా, ఎవరు మనిషి లేడు, ఆడెవరు లేడు. మరి అందుకే అంటున్నా, మీరు మీడియా వాళ్ళు కూడా చూసుకోవాలి, ఎవరితోనో కలిసి కూర్చోబెట్టి నన్ను విచారించినట. పురుగు కూడా లేడు, ఆ పోలీసు వాళ్ళు నేను తప్ప ఆడెవడు లేడు. కాబట్టి ఇటువంటి అన్నీ ఉంటాయి.
ఇప్పుడు టీవీలో వచ్చింది ఏంటంటే ఫస్ట్ మాజీ డీసీపీ రాధాకృష్ణతో కూర్చోబెట్టి ఆ రెండు ఫోటోలు మీది ఆయన పక్కన పక్కన పెట్టి అదొకటి పెట్టింది. ఆయనది అయిపోయింది ఆఫ్టర్నూన్ టూ తర్వాత అంటే ప్రభాకర్ రావుని పిలిపించి మళ్ళీ ప్రభాకర్ రావుని మీరు కూర్చోబెట్టి
అక్కడ తారక రామారావు తప్ప ఏ రావు లేడు, నేను ఒక్కడనే ఉన్నా తప్ప ఎవడు లేడు ఆడ.
విచారణలో నేను ఒక్కడిని తప్ప ఇంకెవరూ లేరు, పోలీసులు నేనే ఉన్నామని ktr చెప్పారు. ఇక లీకులను ఎవరూ నమ్మొద్దు అన్నారు ktr. లోపల ఏదో జరిగిపోతోందని బయట ప్రచారం చేశారు అని అన్నారు. ఇక మా ఫోన్లు ట్యాపింగ్ చేస్తున్నారా లేదా అని అడిగితే అధికారులు సమాధానం చెప్పకుండా దాటవేశారు అన్నారు. అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడిగి టైం పాస్ చేశారు అన్నారు. బాధ్యత గల ప్రతిపక్షంగా ఏ విచారణకైనా సహకరిస్తామన్నారు ktr. Chief reporter Rakesh live లో సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తో. రాకేష్, సో విచారణ తరువాత కంప్లీట్ స్టోరీ ఏంటి, అసలు ఏం జరిగింది, నేను ఒక్కడనే విచారణలో ఉన్నాను, ఇంకెవరూ లేరు అని ఒక క్లారిటీ ఇస్తూ ఉన్నారు ktr. ఎలా చూడాలి ktr మాటల్ని ఇప్పుడు?
ఎస్, ktr అయితే లోపల జరిగిన విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. అసలు ఏం జరగలేదు, నన్ను అడిగిందంతా కూడా వాళ్ళు టైం పాస్ కోసం, టైంని సమయం వృధా చేయడం కోసమే అడిగిన క్వశ్చన్స్ ఉన్నాయి. కొంత ముందు చిన్నగా మీడియాతో మాట్లాడుతూ వెళ్ళారు ప్రెస్ మీట్కి వెళ్ళేటప్పుడు కూడా, అప్పుడు కూడా ఆయన అదే విషయం చెప్పారు. అసలు ఏం అడిగింది లేదు, నేను చెప్పింది లేదు, అందులో ఆ ఇష్యూకు సంబంధించి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి పనికొచ్చే అంశం అయితే ఒకటి లేదు. వేరే దానికి సంబంధించి ఏవేవో అడుగుతున్నారు, వీళ్ళు తెలుసా వాళ్ళు తెలుసా, వాళ్ళకి ఎందుకు కాల్ చేస్తారు వీళ్ళకి ఎందుకు కాల్ చేస్తారు అని అడుగుతున్నారు తప్ప ఆ ఫోన్ ట్యాపింగ్ అంశానికి సంబంధించి అయితే ఏం అడగలేదు. ఇంకా నన్ను ఎవరితో కూర్చోబెట్టి అడగలేదు. వ్యక్తి వ్యక్తిగతంగా నాకు సంబంధించిన ప్రశ్నలు నన్ను మాత్రమే అడిగారు. ఇంకా ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తానని చెప్పాను. అధికారులను కూడా నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడిగాను. మిగతా అంశాలపై ఎందుకు సిట్ వేయట్లేదు, మీరే అధికారులు కొన్ని సిట్ వేశారంటున్నారు, ముఖ్యమంత్రికి తెలియకుండా కూడా సిట్ వేస్తున్నారని ప్రచారం జరుగుతుంది, వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఒక మంత్రి మంత్రికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఒక పారిశ్రామికవేత్తను గన్తో బెదిరించారనే ఒక ఆరోపణ వచ్చింది, దానిపైన ఎందుకు సిట్ వేయలేదు? ఇంకో మంత్రి కుమారుడు దౌర్జన్యంగా భూమి ఆక్రమణ చేశాడు, దాని మీద ఎందుకు సిట్ చేయలేదు? ఇలా వీటన్నిటి మీద ఎందుకు సిట్ వేయలేదు అంటూ నేను కూడా ప్రశ్నించాను. ఎన్నిసార్లైనా విచారణకు వెళ్తాను, కానీ ప్రతిపక్ష నాయకుడిగా నాకు బాధ్యత ఉంది, ప్రజల తరఫున పోరాడాలి. మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మాకు కూడా నియోజకవర్గాలు ఉన్నాయి, మేము కూడా పనిచేసుకోవాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇది ఒక వేధింపు ధోరణిలా కాకుండా నిజంగా ఇన్వెస్టిగేషన్కి ఉపయోగపడుతుందంటే, నిజంగా ఇన్వెస్టిగేషన్లో మా విచారణ అవసరమైతే పిలవండి వస్తామన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇక దాంతో పాటుగా వ్యక్తిగతంగా బురద జల్లేటువంటి ప్రయత్నం చేయకండి, లోపల జరిగింది ఒకటి, బయటకు వస్తున్నటువంటి లీక్లు ఒకటి. వ్యక్తిగతంగా మమ్మల్ని టార్గెట్ చేసి మా వ్యక్తిగత అంశాలని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లేనిపోని ఫేక్ న్యూస్ని బయటకి లీక్స్ ద్వారా ఇస్తున్నారు. ప్రభుత్వం ఇది చేస్తుంది కాబట్టి ఆ లీక్స్ ఇవ్వకుండా లీక్స్ కూడా జాగ్రత్తగా మీడియా తీసుకోవాలి. ఎందుకంటే వ్యక్తిగత ప్రతి ప్రతిష్టతో పాటు ప్రజలకు సంబంధించిన విషయాలు ఉంటాయి, కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి. వాటిని కొంత సెన్సిటివ్గా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మమ్మల్ని బ్లేమ్ చేయాలని అక్కడ ఉన్నటువంటి అధికారులు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు ఇష్టం ఉన్నట్టు లీక్స్ ఇస్తారు. సోషల్ మీడియా ద్వారా కూడా వాటిని పంప్ చేస్తారు. అవన్నీ మేము చూస్తూనే ఉన్నాం. లోపల జరుగుతున్నటువంటి విచారణ ఒకటి, బయటకు వస్తున్నటువంటి అంశాలు ఒకటి. విచారణ తర్వాత ఇవి అడిగాము అవి అడిగాము అంటూ రకరకాల బయటికి ప్రశ్నలు ఇస్తున్నారు. ఇది ఇది ఎలాంటి విచారణ అంటూ ఆయన ప్రశ్నించారు. ప్రజలు అన్ని చూస్తున్నారు. మేము అడిగిన తెల్లారే ఏదైతే బొగ్గు గనికి సంబంధించినటువంటి స్కామ్ను బయట పెట్టామో, బొగ్గన్లో సీఎం బావమరిది సృజన్ రెడ్డికి సంబంధించినటువంటి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయనకు కొన్ని గన్లు వచ్చాయన్న విషయాన్ని ఆధారాలతో బయట పెట్టామో ఆ వెంటనే మాకు నోటీసులు రావడం, ఏ రోజైతే మాట్లాడతారో ఆ తెల్లారే హరీష్ రావుకు నోటీస్ వస్తుంది, నేను ఏ రోజైతే ఆధారాలతో సహా బయటపెడతానో ఆ రోజు సాయంత్రానికి నాకు నోటీస్ వస్తుంది. వీటన్నిటిని కూడా ప్రజలు బయట చూస్తున్నారు, ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మేము ఎట్టి పరిస్థితుల్లో భయపడం, పార్టీ వెనకంజ వేయదు, క్వశ్చన్ చేస్తూనే ఉంటాం, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. మున్సిపల్ ఎలక్షన్లో గట్టిగా ఇంకా పనిచేసి ప్రభుత్వానికి ఇంకా గట్టి ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తామంటున్నారు. పార్టీ తరఫున పార్టీ నాకు అండగా ఉంది, ఈ ఈ ఈ విచారణ ఇంకా కొనసాగుతుందంటూ కూడా చెప్పారు. ఈ విచారణ ఇంకా ఎక్కడి వరకు వెళ్తుంది, ఇంకెవరెవరికి నోటీసులు ఇస్తారు అనేది మేము దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదు. kcr నోటీస్ ఇచ్చినా కూడా భయపడే భయపడేది లేదు అంటూ మొన్న చిట్చాట్లో కూడా ktr చెప్పారు.
Right
సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగానే జరుగుతుంది. ఎలక్షన్ ముందు ఏం జరగాలో చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏం చేయాలో చేస్తున్నారు. కాబట్టి దీంట్లో కొత్తగా మేము భయపడేది ఏం లేదు, మేము తప్పు చేయలేదనే కాన్ఫిడెన్స్ని ktr ఇటు కార్యకర్తలకు, అటు అభిమానులకు, ఇటు నేతలకు ఇచ్చేటువంటి ప్రయత్నం గట్టిగా చేశారు.
right Rakesh.